Hi అండి, welcome back to Colours of Life. ఈరోజు రాణి సతీ శారీస్లో అయితే ఉన్నానండి. ఈ షాప్ నుంచి చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను ఇంతకుముందు. ఏంటంటే వీళ్ళ దగ్గర చీరలు ఉంటాయి, అలాగే హాఫ్ శారీ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇప్పుడు దసరా అని చెప్పేసి మొత్తం క్యాటలాగ్స్ తెప్పించారు. మంచి కొత్త కలెక్షన్ అనమాట. అంటే బయట మార్కెట్లో మనకి ఎక్కడా కనిపించినటువంటి వెరైటీస్ తెప్పించారు దసరా కోసం. అది కూడా హోల్సేల్ ప్రైస్లో ఒక్క చీర కూడా ఇస్తున్నారండి. వీళ్ళైతే షాప్స్ షాప్స్కి సప్లై చేస్తూ ఉంటారు. కాకపోతే అప్పుడప్పుడు మనకి వీడియోస్ ఇట్లాగా ఏదైనా స్పెషల్ అకేషన్ వచ్చినప్పుడు ఒక్కొక్క చీర కూడా ఇస్తూ ఉంటారు. అన్నీ కూడా విత్ కలర్ చార్ట్ ఉన్నాయి. ఈసారి కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి. మీరు ప్రైస్ చూస్తే అయితే వెంటనే కొనేస్తారు, అలాంటి చీరలు ఉన్నాయి ఈసారి. స్టోర్కి రావాలి అంటే మనకి దిల్సుఖ్ నగర్లో Venkatadri Theatre పక్క లేన్లోనే స్టోర్ అయితే ఉంటుందండి. ఈజీ అడ్రస్సే. ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తారు, ఆఫ్లైన్ స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. సో కలెక్షన్ చాలా ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ మాట్లాడకుండా శారీస్ అయితే చూద్దాం పదండి.
ఇది Banaras georgette madam, Dasara offer. ఇది పళ్ళు, sari all over thread work వస్తుంది, గోల్డ్ అండ్ సిల్వర్ వస్తుంది, zari border, sari all over ఉంటుంది మీకు.
ఓకే
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది మీకు.
మంచి trending lavender కలర్లో అండి.
twenty one thirty పడుతుంది మేడం. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి చూడండి ఒకసారి అన్నీ.
ఓకే, banaras జార్జెట్లో అండి. అసలు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. బ్రైట్ కలర్ చార్ట్ వచ్చింది. ఇవన్నీ కలర్స్. ప్రైస్ ఎలా ఉంటుందండి ఇప్పుడు?
ట్వంటీ వన్ థర్టీ పడుతుంది madam.
Twenty one thirty. Single కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
సింగిల్ కావాలన్నా అవైలబుల్ ఉంటుందమ్మా.
ఇంకొక డిజైన్ చూద్దామండి ఇప్పుడు. ఇదేం ఫ్యాబ్రిక్ ఇప్పుడు అదేనా?
ఇది క్రేప్ జార్జెట్ ఉంటుంది మేడం.
దానికన్నా ఆహాహా డిజైన్ అయితే సూపర్ ఉంది.
ఇది కూడా శారీ ఆల్ ఓవర్ వస్తుంది మీకు, థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం, గోల్డ్ అండ్ సిల్వర్ వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
ఓకే, చిన్న బూటాతో.
ఇట్లా వీవింగ్ ఉంటుంది, సెల్ఫ్ వీవింగ్ బూటా ఉంటుంది.
బా
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇది పళ్ళు, శారీ ఆల్ ఓవర్ ఉంటుంది మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి చూడండి ఒకసారి. ఇది కూడా కాస్ట్ మనకు వచ్చి ట్వంటీ వన్ నైంటీ ఫైవ్ పడుతుంది. ఇదంటే Dasara stock madam.
Okay,
Single piece కావాలన్నా మీకు అవైలబుల్ ఉంటుంది. షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది చూడండి.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాలి. కలర్స్ చూడండి, ప్రతి దాంట్లో కూడా మనకి సిక్స్ టు ఎయిట్ కలర్స్, ఒక్కొక్క దాంట్లో అయితే టెన్ కలర్స్ వరకు కూడా ఉన్నాయండి. మంచి falling soft material. Price same twenty one ninety.
Twenty one ninety.
Next చూద్దామండి. ఇంకా నెక్స్ట్ వన్ ఇది చినాన్ జార్జెట్ కదా?
చినాన్ జార్జెట్ ఉంటుంది. హెవీగా ఉంటుంది చూడండి మీకు.
ఓకే.
ఇంకా లైట్ వెయిట్ అది మీకు. క్రష్ కూడా ఉంటుంది మీకు. క్రష్ మీద మొత్తం.
ఓకే.
ఇది పళ్ళు వస్తుంది మీకు. శారీ ఆల్ over వస్తుంది.
చిన్నగా cut work border.
Blouse ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది మీకు.
ఓకే.
శారీ ఆల్ ఓవర్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి సిక్స్ కలర్స్ వరకు ఉంటుంది. టూ థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
Two thousand fifty మాత్రమే.
ఇంకా ఇంకా మార్కెట్లో రాలేదు ఇది.
చాలా బాగున్నాయి. అసలు రీసేల్ చేసే వాళ్ళు కూడా తీసుకొని సేల్ చేసుకోవచ్చు. ప్రతి దాంట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ప్రతి ఒక్క దాంట్లో కాంట్రాస్ట్ ఉంటుంది మేడం మీకు.
ఇవన్నీ కలర్స్. టూ థౌజండ్ ఫిఫ్టీ అన్నారా?
Two thousand fifty madam.
Shipping charges అయితే అడిషనల్గా pay చేయాలి.
Shipping charge additional ఉంటుంది.
కొంచెం వర్క్ కాన్సెప్ట్లో, కొద్దిగా డిజైనర్ కాన్సెప్ట్లో కావాలి అంటే ఒక్కసారి చూడండి. చీరంతా ప్లెయిన్ వచ్చింది మనకి.
శారీ మొత్తం ప్లేన్ వస్తుంది, బాగుంటుంది. చాలా మంది అడుగుతున్నారుగా. డబల్ షేడ్ మీకు బార్డర్ కాడ కూడా డబల్ షేడ్ ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది శారీ మొత్తం. బ్లౌజ్ ప్లేన్ వచ్చి బార్డర్ వస్తుంది మీకు. ఇదిగోండి బ్లౌజ్.
ఓకే.
ఎందుకంటే మనకి ఇక్కడ డార్క్ ఉంది కదా, డార్క్ కాంబినేషన్లో మనకు బ్లౌజ్ వస్తుంది.
బార్డర్ దగ్గర
అట్లా హెవీగా ఉంటుంది మీకు. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మీకు. ఇది కాస్ట్ వచ్చేసి మీకు ఎయిటీన్ థర్టీ పడుతుంది.
ఎయిటీన్ థర్టీ రూపీస్ అండి.
ఎయిటీన్ థర్టీ మీకు.
మీరు బయట కూడా ప్రైజెస్ కంపేర్ చేసుకోండి, చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తారండి. కలర్ షర్ట్ ఇది.
Five colours.
ఇలాంటివి చాలా క్యాటలాగ్స్ ఉన్నాయి, మీరు స్కిప్ చేయకుండా చూస్తే డిజైన్స్ ఏంటి అనేది అర్థమవుతుంది. నెక్స్ట్ చూద్దాం, మంచి ఆరెంజ్ కలర్లో ప్యాటర్న్ ఇంకాస్త డిఫరెంట్గా వచ్చింది చూడండి. జార్జెట్ ఇది కూడా
ఇది జార్జెట్ మేడం, ఇది కూడా జార్జెట్ banaras. ఇది బ్లౌజ్ ఏమో మీకు కాంట్రాస్ట్ వస్తుంది,
కాంట్రాస్ట్, మధ్యలో చెక్స్ ఇచ్చారు, రెండు వైపులా బార్డర్ సైడ్ బూటాస్ లాగా ఇచ్చారు అనమాట.
ఇట్లా వస్తుంది మీకు ఆల్ ఓవర్.
ఇట్లా ప్యాటర్న్ చూడండి, అర్థమవుతుంది.
ఇది కట్టినాకనే బాగుంటుంది మీకు. దీంట్లో కూడా ఫైవ్ కలర్స్ ఉంటాయి మీకు. ఇది నైన్టీన్ నైంటీ పడుతుంది madam.
Nineteen ninety rupees. Okay, మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తప్పకుండా తీసి పెట్టుకోండి. ఏ కలర్ కావాలి అనేది ఒకసారి టిక్ మార్క్ చేయండి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా space silk, లైట్ వెయిట్.
space silk madam ఇది మొత్తం లైట్ వెయిట్ చాలా.
చూసారా ఎంత బాగుందో చీర. అదంతా ఏం
అంబ్రెల్లా డిజైన్ వస్తుంది మొత్తం మీకు. శారీ ఆల్ ఓవర్ ఉంటుంది మీకు. శారీ మొత్తం ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది మీకు ఇది కూడా.
ఓకే,
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి మీకు.
బాగున్నాయి కలర్స్ దీంట్లో కూడా.
ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం ఇది.
చూసారా, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. కలర్ చార్ట్ కూడా పేస్టల్స్ అన్నీ బాగున్నాయి.
అన్ని లైట్ షేడ్స్ ఇప్పుడు వచ్చేది మొత్తం రన్నింగ్ మొత్తం లైట్ షేడ్స్.
ఇంకొక ప్యాటర్న్ చూద్దాం ఇప్పుడు.
ఇది శారీ ఆల్ ఓవర్ వస్తుంది మేడం.
చూడొచ్చు.
ఇది కట్ వర్క్ వస్తుంది మొత్తం. ఇది కూడా బ్లౌజ్ కొంచెం హెవీగా ఉంటుంది మీకు ఇది.
బ్లౌజ్ హెవీగా ఉందండి.
ఇదిగోండి,
అంటే మనకి స్లీవ్స్కి అంతా కూడా నిండుగా వర్క్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ హెవీ ఉంటుంది మీకు. ఇది కూడా శారీ ఆల్ ఓవర్ ఉంటుంది మీకు. లెవెన్ థర్టీ పడుతుంది మేడం ఇది.
లెవెన్ థర్టీ సరే, పదకొండు వందల ముప్పై అండి.
లెవెన్ థర్టీ పడుతుంది.
చెప్పాను కదా అన్నీ ఇంకా ఇట్లానే బడ్జెట్ బడ్జెట్.
అన్నిటికీ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది మేడం. ఇట్లానే వస్తుంది సేమ్ యాజ్ this.
స్టోర్కి రండి, క్లియర్గా చూసుకోవచ్చండి. స్టోర్ స్టోర్కి వస్తే Dilsukhnagar Venkatadri Theatre పక్క lane అనమాట, పక్క గల్లీలోనే మీకు షాప్ ఉంటుంది, రాణి సతి.
ఇది క్రేప్ banaras మేడం. శారీ ఇది పళ్ళు వస్తుంది, ఇంకా హెవీగా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ ఉంటుంది మీకు. ఇది బ్లౌజ్
చీరంతా ఆహా పికాక్ బూటా చీరలో.
మొత్తం సిల్వర్ కూడా ఉంటుంది మొత్తం మొత్తం లోపల సిల్వర్ అండ్ గోల్డ్ రెండు మిక్స్ ఉంటుంది మీకు.
ఓకే,
దీంట్లో కూడా ఫైవ్ కలర్స్ ఉంటుంది మేడం. ఇది సెవెంటీన్ ఎయిటీ పడుతుంది మీకు,
seventeen eighty.
Seventeen eighty.
మీరు దూరంగా ఎక్కడ ఉన్నారు అంటే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసేసుకోండి. దసరా కలెక్షన్ అండి కంప్లీట్గా ఈరోజు. అసలు చీరలు చూస్తే మాత్రం ఒకదాన్ని మించి ఒకటి, ఒకటి నచ్చితే మళ్ళీ చూడగానే ఇంకొకటి నచ్చుతుంది, అట్లా ఉన్నాయి. అంటే వర్క్లో వర్క్లోనూ ఉన్నాయి, బెనారస్లో బెనారస్లోనూ ఉన్నాయి. ఈ చీర చూడండి, డ్యూయల్ షేడ్లో వచ్చింది పైన.
Dual shade georgette chiffon sari all over thread work వస్తుంది మొత్తం, కట్ వర్క్ మొత్తం, పల్స్ వర్క్ వస్తుంది మొత్తం శారీ ఆల్ ఓవర్ కూడా. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మనకి, గ్రీన్
ఓకే, అంటే కింద వైపు ఏ కలర్ ఇచ్చారో అది బ్లౌజ్.
కింద ఏమొస్తుంది అది మొత్తం లైట్ షేడ్స్ ఉంటాయి మొత్తం మనకి. ఇది వచ్చేసి కాస్ట్ మనకి ట్వెల్వ్ సెవెంటీ పడుతుంది.
జస్ట్ ట్వెల్వ్ సెవెంటీ రూపీస్ అండి, twelve hundred and seventy rupees మాత్రమే.
దీంట్లో డార్క్ షేడ్ ఉండదమ్మా, మొత్తం లైట్ షేడ్స్ ఉంటాయి మొత్తం.
ఓకే, ఇవి కలర్స్. నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ బెనారస్లోనే అండి.
banaras మేడం, పైతానీ స్టైల్లో కొంచెం మొత్తం బ్రొకెట్ స్టైల్ ఉంటుంది.
ఓకే,
దీంట్లో కూడా మొత్తం లైట్ షేడ్స్ ఉంటాయి మీకు. మీనా పళ్ళు వస్తుంది, శారీ ఆల్ ఓవర్ వస్తుంది, బ్లౌజ్ ప్లేన్ వచ్చి బార్డర్ వస్తుంది మనకి ఇట్లా. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి మనకి. దీని కాస్ట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
చూసారా, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్.
ఇంతకుముందు డార్క్ షేడ్ ఉంటుంది, ఇప్పుడు లైట్ డార్క్ రెండు మిక్స్ ఉన్నాయమ్మా, రెండు మిక్స్ ఉంటాయి మీకు.
రెండు వచ్చినాయి. ఓకే, కలర్స్ మనకి ఎయిట్ ఎయిట్ పైన ఉన్నాయి. ఎయిట్ కలర్స్ వచ్చాయండి మొత్తం. Twelve seventy. Okay, next కూడా వర్క్లోనే అండి, ఫ్యాన్సీ స్టైల్లో. అంటే కొంతమందికి వర్క్లో ఇష్టపడతారు, కొంతమందికి traditional style.
మొత్తం పేస్టల్ కలర్స్ ఉంటుంది మేడం. Classic look ఉంటుంది చూడండి. శారీ ఆల్ ఓవర్ మీకు మొత్తం కట్ వర్క్ ఉంటుంది, ప్లస్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. మొత్తం లైట్ కలర్స్ ఉంటాయి దీంట్లో కూడా మనకి. ట్వంటీ వన్ ఎయిటీ ఫైవ్ పడుతుంది.
Twenty one eighty.
Pure georgette ఇది. దీంట్లో అన్ని పేస్టల్ కలర్స్ ఉంటాయి. దీంట్లో కూడా ఫైవ్ కలర్స్ ఉంటుంది. ప్యూర్ banaras ఉంటుంది అన్నమాట ఇది. మొత్తం క్రాస్ డిజైన్ వస్తుంది ఇది.
ఓకే, okay, బార్డర్లెస్ శారీ అండి.
ఇది బ్లౌజ్, అది పళ్ళు వస్తుంది మీకు.
ఇప్పుడు ఇవి బాగా
వితౌట్ బార్డర్ ఇది banaras మీకు. దీంట్లో కూడా ఫోర్ షేడ్స్ ఉంటాయి మీకు మొత్తం.
ఇదైతే ఎంతండి కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ పడుతుంది madam.
Just twelve forty rupees.
Blouse మాత్రం కొంచెం డార్క్ వస్తుంది మేడం.
అంటే మధ్యలో కలర్ జరీ లైన్ కాకుండా మధ్యలో కలర్ వస్తుంది బ్లౌజ్ బూటాతో. మరి వర్క్లోనే స్పేస్ సిల్క్లో ఇంకొక ప్యాటర్న్ చూద్దామండి. అన్నీ ఉన్నాయి, వర్క్లోనూ ఉన్నాయి, బనారస్ ట్రెడిషనల్ ప్యాటర్న్స్లోనూ ఉన్నాయి.
శారీ ఆల్ ఓవర్ వస్తుంది మొత్తం. ఇది కూడా సిల్వర్ అండ్ గోల్డ్ రెండు మిక్స్ ఉంటుంది మేడం. బార్డర్ కాడ డబల్ షేడ్ ఉంటుంది బార్డర్ కాడ మీకు. బ్లౌజ్ కూడా మీకు ఇట్లా హెవీగా వస్తుంది, ఇట్లా హెవీగా వస్తుంది.
ఓకే,
దీంట్లో కూడా మన కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఎయిటీన్ ట్వంటీ పడుతుంది.
eighteen twenty.
Eighteen twenty Banaras madam ఇది. మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది ఇది కూడా. దీంట్లో కూడా లైట్ షేడ్స్ ఉంటాయి మనకి. ఇది ఫిఫ్టీన్ ఎయిటీ ఫైవ్ పడుతుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మనకి ప్లేన్ వచ్చి ఇట్లా బార్డర్ వస్తుంది. ఇది కూడా శారీ ఆల్ ఓవర్ ఉంటుంది మీకు బుట్ట.
చూడండి ఎంత బాగున్నాయో చీరలు.
దీంట్లో కూడా లైట్ డార్క్ ఉంటుందమ్మా షేడ్స్. మీకు డార్క్ అంటే డార్క్ ఇస్తే, లైట్ అంటే లైట్ ఉంటుంది. టూ షేడ్స్ ఉంటాయి మీకు అట్లా.
ఓకే,
ఫిఫ్టీన్ ఎయిటీ ఫైవ్ పడుతుంది.
fifteen eighty five. Okay, వర్క్లోనే ఇంకాస్త గ్రాండ్గా ఉండేటువంటి పార్టీ వేర్ చీరలు అండి.
ఇంకా హెవీగా కావాలంటే ఇంకా హెవీగా ఉంటుంది. ఇది కూడా శారీ ఆల్ ఓవర్ ఉంటుంది. బ్లౌజ్ ప్లేన్ వచ్చి హ్యాండ్స్కి ఇట్లా నెక్కి డిజైన్ వస్తుంది.
నెక్స్ట్ డిజైన్ వస్తుంది. దీంట్లో కూడా మన కలర్స్ ఉంటాయి మేడం. ఇది ఫోర్టీన్ ఫార్టీ పడుతుంది. అన్ని లైట్ షేడ్స్ ఉంటాయి, అంటే డస్టీ షార్ట్ మొత్తం. మనకు సింగిల్ పీస్ కూడా ఉంటాయి. స్టోర్కి వచ్చిననుకో ఇంకా చాలా చూడొచ్చు మీరు.
ఇది సాఫ్ట్ టిష్యూలు అండి, banaras సాఫ్ట్ టిష్యూ అనమాట. చాలా trending ప్యాటర్న్ ఇది వచ్చేసి. ఒకసారి వర్క్ చూడండి ఎంత బాగా ఇచ్చారు.
శారీ ఆల్ ఓవర్ ఉంటుంది మీకు. ఇది బార్డర్ కూడా చాలా డీసెంట్గా ఉంటుంది చూడండి. శారీ మొత్తం ఉంటుంది. ఇది బ్లౌజ్ plain వచ్చి బార్డర్ వస్తుంది ఇట్లా మీకు.
Okay,
దీంట్లో కూడా లైట్ షేడ్స్ ఉంటాయి మీకు మొత్తం. ట్వంటీ ఫైవ్ నైంటీ ఫైవ్ పడుతుంది అమ్మ ఇది.
twenty five ninety five, two thousand five ninety five అనమాట. కలర్స్ ఇందులో మొత్తం కూడా పేస్టల్ కలర్ చార్టే. ఎట్లా
ఇది కొల్లం సిల్క్ మేడం,
వర్క్ చూసారా, డాన్సింగ్ డాల్ ఆ ప్యాటర్న్లో బార్డర్ ఇచ్చారండి.
డిఫరెంట్గా ఉంటుంది మీకు. కొల్లం సిల్క్ కొత్తగా వచ్చింది చూడండి. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి మీకు. ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది మేడం ఇది కూడా.
Twelve fifty rupees. చూసారా ఎన్ని ఉన్నాయో.
ఇది స్పేస్ సిల్క్ మీద డబల్ షేడ్ మేడం మొత్తం మీకు. శారీ అలా ఉంటుంది ఇది కూడా మీకు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది మీకు. బ్లౌజ్ ఇదే కలర్ వస్తుంది. కాస్ట్ వచ్చి ట్వంటీ త్రీ ట్వంటీ పడుతుంది మేడం. ఇవన్నీ డబల్ షేడ్స్ మొత్తం మీకు.
ట్వంటీ త్రీ ట్వంటీ.
మొత్తం థ్రెడ్ వర్క్ ఉంటుంది శారీ ఆల్ ఓవర్ కూడా.
ఇవి కలర్స్ అండి దీంట్లో.
ప్యూర్ banaras జార్జెట్ ఇది. ఇంకా లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ చూడండి ఒకసారి.
ఫ్లవర్స్ వీవింగ్లో ఇచ్చారు చూడండి, అవేమి ప్రింట్స్ కావు, మొత్తం థ్రెడ్ వీవింగ్తో వచ్చినటువంటి ఫ్లవర్స్ అండి.
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం మీకు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది బార్డర్ ఉంటుంది మీకు. ఇది కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి మీకు.
ఇవన్నీ కలర్స్.
ప్యూర్ షిఫాన్ మేడం ఇది. శారీ ఆల్ ఓవర్ ఉంటుంది ఇది కూడా. చాలా లైట్ వెయిట్ ఇది. ఇట్లా గ్లాస్ టిష్యూ టైప్ ఉంటుంది మొత్తం.
లైట్
శారీ ఆల్ ఓవర్ ఉంటుంది. ఇది బ్లౌజ్ మనకు వచ్చేసి.
బ్లౌజ్కి కూడా వర్క్ ఉంది.
దీంట్లో కూడా మనకి లైట్ షేడ్స్ ఉంటాయి మేడం. ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
Sixteen fifty. ఇవి కలర్స్. ఏ ఒక్క చీర కావాలన్నా కూడా ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మీరు తీసుకోవడానికి అయితే ఉంటుందండి. ఇంకా చీరలే కాకుండా వీళ్ళ దగ్గర హాఫ్ శారీ కలెక్షన్ కూడా చాలా స్పెషల్. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది Banaras madam, Banaras georgette, gold and silver mix ఉంటుంది మొత్తం. క్రాస్ డిజైన్ ఉంటుంది మొత్తం. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది మీకు ఇది. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి మనకి. ఇది వచ్చేసి థౌజండ్ సెవెంటీ పడుతుంది మనకి.
Thousand seventy, only thousand seventy అండి.
Thousand seventy.
ఇవి కలర్స్ దీంట్లో. నెక్స్ట్ కొంచెం ఫ్యాన్సీ వర్క్ ప్యాటర్న్లో చూద్దామండి. ఇంకా బాగుంది అసలు వర్క్, ప్యారెట్స్ మొత్తం. మంచి వైట్ కలర్లో స్టార్టింగ్ కలర్ చూడొచ్చు. చా
చాలా లైట్ వెయిట్ చూడండి మేడం. మొత్తం సారీ ఆల్ ఓవర్ ఉంటుంది. మీనాక్షి డిజైన్ మొత్తం. దీంట్లో కావాలంటే కలర్స్.
బ్లౌజ్ ఎట్లా వచ్చిందండి దీంట్లో?
బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది మేడం, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది మీకు.
ఓకే ఓకే
ఇట్లాంటి లైట్ వెయిట్కి మీకు ప్లెయిన్ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి మనకు సెవెంటీన్ నైంటీ పడుతుంది.
సెవెంటీన్ నైంటీ బాగున్నాయి.
సెవెంటీన్ నైంటీ పడుతుంది,
అంటే ఏ చీరకి తగ్గట్టు ఆ చీరకి మ్యాచింగ్ లాగా తీసుకున్నారు అది. ఇవి కలర్స్ దీంట్లో సెవెంటీన్ నైంటీ.
Seventeen ninety.
ఇంకొక ప్యాటర్న్ చూద్దామండి ఇంకా బనారస్లోనే.
ఇది బనారస్ మేడం.
డార్క్.
ఇది క్రాస్ కలాంజలి డిజైన్ ఉంటుంది మొత్తం.
ఓకే
మీనాక్షి బార్డర్ ఉంటుంది, కలంకారీ టైప్ ఉంటుంది కొంచెం. మనకు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది, ఆపోజిట్ ఉంటుంది బ్లౌజ్ కూడా.
ఓకే
దీంట్లో కావాలంటే మనకు కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
ఫోర్టీన్ ఫిఫ్టీ.
బ్లౌజ్ అన్నిటికీ కాంట్రాస్ట్ ఉంటుంది మేడం.
మీనాకరీ వీవింగ్ కూడా అండి స్పెషల్గా. ఇవన్నీ దీంట్లో కలర్స్.
Five colours.
Next చూద్దామండి ఇంకా. ఇది కూడా కొంచెం వర్క్ కాన్సెప్టే అనమాట. ఆల్ ఓవర్ స్టైల్లో వచ్చినటువంటి శారీ, పీచ్ కలర్ ఉంది, బాగుంది. చూద్దాం ఒకసారి చీరంతా ఇలా ఉంటుంది చూసారా. మధ్యలో ఆ సీక్వెన్స్ ఇవ్వడము, స్టోన్ వర్క్ కూడా వచ్చిందండి ఇందులో. ఆ ఫ్లవర్కి
Stone plus thread work, emboss work type ఉంటుంది మొత్తం. బ్లౌజ్ కూడా హైలైట్ ఉంది మొత్తం. లైట్ షేడ్స్ ఉంటుంది, పేస్టల్స్ కలర్స్. దీంట్లో కావాలంటే మనకు ఫోర్ కలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి కాస్ట్ ట్వంటీ వన్ ఎయిటీ పడుతుంది madam.
twenty one eighty, two thousand one eighty.
అన్ని లైట్ షేడ్స్.
ఇవి కలర్స్ దీంట్లో. ప్రీమియం ఉందండి క్వాలిటీ. నెక్స్ట్ క్యాటలాగ్ ఎట్లా ఉంటుందో చూద్దాం ఇంకా.
డబల్ షేడ్ ఉంటుంది మేడం మొత్తం మనకి. మొత్తం త్రీ షేడ్స్ మొత్తం ఇది. పైన, మధ్యలో, పై కింద మొత్తం త్రీ షేడ్స్. బ్లౌజ్ వచ్చేసి త్రీ షేడ్స్లోనే వస్తుంది, బార్డర్ వస్తుంది మనకి. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి మనకి. ఇది వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుంది.
కలర్ఫుల్గా ఉంది చీర. సో క్రీపర్ వర్క్ ఇచ్చారు. ఆ స్టోన్ వర్క్లో cut work border. Three colours ఉంటాయండి, త్రీ షేడ్స్ ఉంటాయి చీరలో. ఇవి colours.
Sixty gram georgettes madam ఇది. కొంచెం మనకు banaras స్టైల్ ఉంటుంది, స్మాల్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు ఉంటుంది.
ఓకే.
ఇది కూడా శారీ ఆల్ ఓవర్ వస్తుంది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది మనకి. బ్లౌజ్ కూడా హైలైట్ ఉంటుంది చూడండి.
ఇలా
బ్లౌజ్ హైలైట్ ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి కాస్ట్ మనకి సిక్స్టీన్ ట్వంటీ పడుతుంది.
Sixteen twenty.
Sixteen twenty. Light అంటే లైట్, డార్క్ అంటే డార్క్ చార్ట్ ఉంటుంది దీంట్లో మనకి. అన్నిటికీ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది.
సింపుల్గా బాగుంది చీర. ఇవన్నీ కలర్స్ దీంట్లో. బ్రష్ పెయింట్ ప్యాటర్న్ అండి. అవుట్లైన్ అంతా కూడా బీడ్స్ వర్క్తో హైలైట్ చేశారు. మధ్యలో సీక్వెన్స్ కూడా ఇచ్చారు. ఇది పళ్ళు.
ఇది పళ్ళు వస్తుంది మేడం. శారీ ఆల్ ఓవర్ ఇట్లనే వస్తుంది మీకు.
ఓకే, మధ్యలో అక్కడక్కడ ఫ్లవర్స్ వస్తాయా?
బూటా స్టైల్. అక్కడక్కడ ఫ్లవర్స్ వస్తాయి మేడం.
ఆహా
బ్లౌజ్ మాత్రం రన్నింగ్ వస్తుంది, ఇట్లా కట్ వర్క్ బార్డర్ వస్తుంది.
ఆహా
ఇది వచ్చేసి కాస్ట్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది.
Fifteen hundred rupees.
దీంట్లో కూడా మనకి లైట్ షేడ్స్ ఉంటాయి, డార్క్ ఉండదు.
కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ చూద్దాం ఇంకా పైతానీ స్టైల్లో ఉన్నటువంటి చీర అండి. మంచి రెడ్ కలర్ ఉంది చీర. రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ ఇచ్చారు.
పైతానీ స్టైల్ మేడం ఇది. శారీ ఆల్ ఓవర్ ఉంటుంది. బ్లౌజ్ మనకు రన్నింగ్ వస్తుంది, బూటా వస్తుంది ఇట్లా మనకి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు నైన్టీన్ ట్వంటీ పడుతుంది.
Nineteen twenty.
Nineteen twenty పడుతుంది.
ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి చూడండి.
ఎయిట్ కలర్స్ మొత్తం.
ఓకే, సాఫ్ట్ టిష్యూ అనమాట.
లైట్ వెయిట్ మేడం చాలా ఇది. శారీ ఆల్ ఓవర్ ఉంటుంది మీకు. ఇది వచ్చేసి మనకి సెవెంటీన్ నైంటీ పడుతుంది madam.
Seventeen ninety.
Seventeen ninety.
మనకి బార్డర్లో పైపింగ్ కూడా ఇచ్చారు చూడండి.
మొత్తం లైట్ షేడ్స్. ఇది light weight Banaras madam. Small boat అవుతుంది, ఫుల్ రిచ్ లుక్ ఉంటుంది. ఇది పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మీకు. ఇట్లా బూట వస్తుంది మీకు ఇది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ కదా, బాగుంది.
ఇది సెవెంటీన్ ట్వంటీ పడుతుంది మేడం మీకు కాస్ట్ వచ్చేసి.
ఇవి కలర్స్. ఇంకో క్యాటలాగ్ వెరైటీ చూద్దామండి ఇప్పుడు.
ఇంకా హెవీగా కావాలంటే ఇంకా హెవీగా ఉంటుంది మీకు ఇది. శారీ ఆల్ ఓవర్ ఉంటుంది మీకు.
మంచి బ్లాక్.
ప్యూర్ థ్రెడ్ వర్క్ ఉంటుంది మొత్తం, మీనా థ్రెడ్ వర్క్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లాకే వస్తుంది, బార్డర్ వస్తుంది, చిన్న చిన్న బూట వస్తుంది, థ్రెడ్ బూట. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి మనకి. ఇది వచ్చేసి నైన్టీన్ నైంటీ పడుతుంది మేడం.
నైన్టీన్ నైంటీ అన్నారా?
Nineteen ninety madam.
Okay, ఇందులో కలర్స్. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా శారీ చూడండి, ఆఫ్ అంతా కూడా టిష్యూ, ఆఫ్ అంతా కూడా మనకి వీవింగ్ స్టైల్ అనమాట. సెల్ఫ్లోనే అట్లా two variations అనేవి.
Sari all over వస్తుంది మేడం ఇది, ఇట్లా ఆల్ ఓవర్.
ఓకే,
ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుంది, బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది.
బ్లౌజ్ బ్రొకేటా? ఓకే,
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి కాస్ట్ ట్వంటీ ఫైవ్ ఫార్టీ పడుతుంది. బాగుంది, ఇట్లా వస్తుంది.
two thousand five forty.
దీంట్లో కూడా లైట్ షేడ్స్ ఉంటాయి మొత్తం మనకి, Four shades. Tissue material madam, మొత్తం glass tissue material. Sari all over thread work ఉంటుంది, cut work plus medium border ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి కాస్ట్ మనకు టూ థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది, Two thousand fifty పడుతుంది.
Two thousand fifty.
చూసారు కదా ఇట్లా. సో ఇదనమాట ఈరోజు కలెక్షన్, దసరా స్పెషల్ కలెక్షన్ అండి. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.